ఈరోజు దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని మనం చదువుకుందాం. గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని మనం చదువుకుందాం. ఇట్టి వాటికి విరోధమైన నియమమేదియు లేదు. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. Praise God, hallelujah. పిల్లరా, ఈరోజు దేవుని యొక్క వాక్య సందేశం ఏంటంటే దురాశ అనేది ఆ అంశం గురించి ఈరోజు మనం నేర్చుకోబోతున్నాం. Praise God, hallelujah. ఈ దురాశ అనేది ఎలాంటిది అనేది మనం ఈరోజు కొన్ని వాక్యాల ద్వారా మనం తెలుసుకోబోతున్నాం. ఇక్కడ వాక్యము మొదటి మూలపాఠమైనటువంటి ఈ వాక్యంలో మనం చదువుకున్న భాగం ఏంటంటే, క్రీస్తు యేసు సంబంధులు ఎవరైతే క్రీస్తు యేసుని వెంబడిస్తున్నారో ఆ అటు వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. అంటే వాళ్ళు సిలువ వేసి ఉంటారన్నమాట. హల్లెలూయా. ఈరోజు మరి ఆ దురాశ అనేటువంటి ఆ యొక్క మాటను బట్టి మనం ఈరోజు మనం ధ్యానించుకోబోతున్నాం. Praise God, hallelujah. పిల్లరా, ఇక్కడ మన వాక్యాన్ని మనం చూసినట్లయితే దురాశ అనేది చాలా అది భయంకరమైనది. యాకోబు రాసిన పత్రిక ఆ మొదటి అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనంలో మనం చూసినట్లయితే, యాకోబు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము పద్నాలుగు పదిహే పదహైదు వచనాలు మనం చదువుకుందాం. Praise God, hallelujah. దేవుని వాక్యం ఇక్కడ మనం చూసినట్లయితే, ఇక్కడ ప్రతి వాడును తన స్వకీయమైన దురాశ చేత ఈడవబడి మరులు ఆ కొల్పబడిన వాడై శోధింపబడును. Praise God, hallelujah. ప్రతి ఒక్కరు కూడా మరి ఎలా ఈడవబడతారంటే, స్వకీయమైనటువంటి దురాశ చేత ఈడవబడి మరులు కొల్పబడిన వాడై శోధింపబడును. పదిహేను వచనాన్ని కూడా మనం చదువుకుందాం. దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును.
Praise God, hallelujah. నా ప్రియ సహోదరులారా, మోసపోకుడి. హల్లెలూయా. దేవుని వాక్యం మనకి స్పష్టంగా తెలియపరచబడతా ఉంది. మనం ఏం చేయబడతామంటే దురాశ చేత, స్వకీయమైనటువంటి దురాశ చేత మనం ఈడవబడి మరులు కొల్పబడిన వారై మనం శోధించబడతాము. హల్లెలూయా. కాబట్టి ఈ యొక్క దురాశ యొక్క అంతం ఏంటంటే అది పాపంగా మారుతుంది. ఆ పాపము పరిపక్వం అవుతుంది. పరిపక్వమైనటువంటి పాపం మరణానికి అంటుంది. దాని అంతము మరణమే. హల్లెలూయా. కాబట్టి పిల్లరా, ఈ దురాశ అనేది ఆ ఈ యొక్క శరీరంలో అది జన్మించి దాని అంతము ఏమవుతుందంటే అది మరణానికి తీసుకెళ్తుంది. Praise God, hallelujah. కాబట్టి ఈ దురాశ అనేది మనము నెరవేర్చుకునేటువంటి వాళ్ళం కాదు. చూసినట్లయితే మనం యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం నలభై నాలుగవ వచనంలో మనం చూసినట్లయితే, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం నలభై నాలుగులో ఈ యొక్క దురాశలు నెరవేర్చే వాళ్ళు మనం ఎవరంటే వాళ్ళు అపవాది సంబంధులు. హల్లెలూయా. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం నలభై నాలుగవ వచనంలో మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆమేన్. Praise God, hallelujah. కాబట్టి పిల్లలు చూడండి, మరి అపవాది ఏం చేస్తాడంటే దురాశలు నెరవేర్చుకుంటాడు. అపవాది సంబంధులు, ఇక్కడ వాక్యం చెప్పబడింది, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. కాబట్టి పిల్లరా, ఎవరైనా దురాశలు నెరవేర్చుకొని కోరుతూ ఉంటే, దురాశలు నెరవేర్చుకుంటూ ఉంటే వాళ్ళు మరి అపవాది యొక్క సంబంధులుగా ఉంటారు. Praise God, hallelujah. మరి అపవాది వాడి సంబంధులు మరి ఏం చేస్తారంటే వాడి యొక్క దురాశలు నెరవేర్చుకోరుకుంటూ ఉంటారు. Praise God, hallelujah. మరి దురాశలు నెరవేర్చుకోవడం అనేది అపవాది సంబంధమైనటువంటి మనుషులకు సంబంధించింది. అయితే క్రీస్తు యేసు సంబంధులు ఏం చేస్తారంటే వాళ్ళు దురాశలను, శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. మరి మరి క్రీస్తు సంబంధులు దురాశను ఏం చేస్తారంటే సిలువ వేసి ఉన్నారు. Praise God, hallelujah. మరి మనం చూసినట్లయితే రోమీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో కూడా కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని మనం చదువుకుందాం. Praise God, hallelujah.
ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, ఈ హేతువు చేత వారు తమ హృదయముల దురాశలను అనుసరించి తమ శరీరములను పరస్పరము అవమానపరుచుకొనున్నట్లు దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించెను. హల్లెలూయా, ప్రైజ్ గాడ్, హల్లెలూయా. చూసారా, ఇక్కడ హృదయ హృదయముల దురాశను అనుసరించే వాళ్ళుగా ఇక్కడ వాళ్ళు ఎలాంటి వాళ్ళుగా మార్చబడుతున్నారంటే, తమ శరీరాలను పరస్పరము అవమానపరుచుకున్నట్లు దేవుడు వారిని ఏం చేశాడు? అపవిత్రతకి అప్పగించాడు. కాబట్టి పిల్లరా, హృదయములను హృదయములలో దురాశలు నెరవేర్చుకునే వాళ్ళందరూ కూడా ఏమవుతారంటే తమ శరీరాలను అపవిత్రపరచుకునే వాళ్ళుగా మార్చబడతారు. Praise God, hallelujah. కాబట్టి ప్రియులారా, మరి ఈ విధంగా దేవునికి మరి విరోధమైనటువంటి వారుగా, దేవుని చేత మరి తొలగించబడిన వారుగా ఉండకుండా ఈ యొక్క దురాశలను వెంబడించడం, దురాశలను అనుసరించడం అనేది మనలో నుండి తీసివేయబడాలి. హల్లెలూయా. కాబట్టి పిల్లరా, దేవుని వాక్యాన్ని మనం చూసినట్లయితే రోమీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఆ తొమ్మిదవ వచనము, రెండవ అధ్యాయం తొమ్మిది పదవ వచనంలో మనం చూసినట్లయితే, సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడు వారి మీదికి దేవుని ఉగ్రతయు రౌద్రమును వచ్చును. మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా శ్రమయు వేదనయు కలుగును. సత్క్రియ చేయు ప్రతి వానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా మహిమయు ఘనతయు సమాధానమును కలుగును. హల్లెలూయా. కాబట్టి పిల్లరా, ఇక్కడ ఏం రాయబడుతుందంటే, దుష్కార్యము చేసేటువంటి ప్రతి ఆత్మకి అది శ్రమ వేదన అనేది కలుగుతుంది. దుష్కార్యం చేసేటువంటి ప్రతి ఆత్మకి ఏం కలుగుతుంది? మరి శ్రమ వేదన అని కలుగుతుంది. అంటే దురాశల వలన అంతం మరణం అనేది అది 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 తెలియపరచబడింది, స్ప స్పష్టపరచబడింది, అది అందరికీ కూడా విశదపరచబడింది. హల్లెలూయా. కాబట్టి దురాశలను మనం అనుసరిస్తే దాని అంతము ఏంటి? మరణము. దురాశలను అనుసరించితే మనం మరి అపవాది సంబంధులము. హల్లెలూయా. కాబట్టి వాక్యాన్ని మనం చూసినట్లయితే అది ఎవరైనా సరే, యూదుడైనా గ్రీసు దేశస్థుడైనా ఎవరైనా సరే దుష్కార్యం చేసేటువంటి ప్రతి ఆత్మకి మరి శ్రమ వేదన అనేది వస్తుంది.
శ్రమ అనేది వస్తుంది, వేదన అనేది వస్తుంది అనేది మనం ఇక్కడ తెలుసుకోవాలి. హల్లెలూయా. రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పన్నెండవ వచనంలో దేవుడు చెప్తున్న మాట మనం చూస్తున్నట్లయితే, రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పన్నెండవ వచనంలో, కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, శరీర దురాశలకు లోబడినట్లుగా చావునకు లోనైన మీ శరీరాలను మరి శరీరమందు పాపమును ఏలనీయకుడి. ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, మరి సరే దురాశలకు మనం లోబడకూడదని వాక్యం చెప్తా ఉంది. దురాశలకు లోబడకూడదు. చావునకు లోనటువంటి ఈ శరీరాన్ని దురాశలకు మనం లోపరచకూడదు అనేది ఇక్కడ వాక్యం చెప్పబడుతుంది. అట్లయితే మనం ఈ దురాశలను మనం ఏ విధంగా మనం వాటికి లోబడకుండా మనం జీవించగలుగుతాం? వాక్యం ఏం చెప్తుందంటే, మరి ఆ రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పదహారవ వచనం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పదహారవ వచనంలో మనం చూసినట్లయితే, లోబడుటకు దేనికి మిమ్మను మీరు దాసులుగా అప్పగించుకుందరో దాని అది చావు నిమిత్తముగా పాపమునకే గాని నీతి నిమిత్తముగా ఆ విధేయతకే గాని దేనికి మీరు లోబడుదురో దానికి దాసులగుతురని మీరు ఎరుగరా? హల్లెలూయా. కాబట్టి పిల్లరా, ఇక్కడ శరీర దురాశలకు లోబడడానికి మీరు మిమ్మల్ని లోపరుచుకుంటే మరి అది చావు నిమిత్తమని ఇక్కడ స్పష్టంగా రాయబడుతుంది. మరి శరీర దురాశలకు మీరు లోబడకుండా నీతికి విధేయతకి మీరు లోబడినట్లయితే మీకు ఏం కలుగుతుందంటే, అక్కడ మరి మీకు నీతి అనేది కలుగుతుంది. నిత్య జీవనకు అనేది దాని యొక్క అంతము. Praise God, hallelujah. కాబట్టి ప్రియులారా, మనకి చూసినట్లయితే మనం శరీర దురాశకు లోబడితే మరి దానికే మనం దాసులు అవుతాం. మరి నీతికి విధేయతకు మనం లోబడితే మరి దేవుని యొక్క మరి కృప కృప ద్వారా మనం నిత్య జీవాన్ని మనం సంపాదించుకుంటాం. Praise God, hallelujah. ఇక్కడ చూసినట్లయితే ఆ రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో మనం చూసినట్లయితే, ఏలైనగా పాపం వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసు క్రీస్తు క్రీస్తు యేసునందు నిత్య జీవము. హల్లెలూయా. కాబట్టి పిల్లరా, మరి మనకి స్పష్టంగా విశదీకరించబడింది ఏంటంటే, మనకి పాపం వలన అనేది వచ్చే జీతం ఏంటంటే అది మరణం అని చెప్పబడింది.
ఈ మరణం రావడానికి మరి పాపం కారణమైతే, పాపం రావడానికి దురాశ అనేది కారణమవుతుంది. అలా కాబట్టి మరి దురాశలను మనం వెంబడించే వారుగా ఉండకూడదు. దురాశల్ని మనము మరి వాటిని చంపివేసే వారంగా ఉండాలి. దురాశలను సిలువ వేసే వారంగా ఉండాలి. దురాశలను మరి వాటికి లోబడకుండా వారుగా మనం ఉండాలి. ప్రైజ్ గాడ్, హల్లెలూయా. మరి వాక్యాన్ని మనం చూసినట్లయితే ఆ కొలసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఐదవ వచనాన్ని మనం చదువుకుందాం. కొలసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. Praise God, hallelujah. ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, కావున భూమి మీద ఉన్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేయుడి. చూసారా, ఇక్కడ కూడా వ్రాయబడిన మాట ఏంటంటే దురాశ. హల్లెలూయా. ఇక్కడ రాయబడింది ఏంటంటే ఇవి భూమి మీద ఉన్నటువంటి మీ అవయవాలు. భూమి మీద మీరు ఉన్నప్పుడు మీకు కొన్ని అవయవాలు ఉన్నాయి. ఆ అవయవాలు ఏంటంటే ఒక్కొక్కటిగా మనం చూసినట్లయితే జారత్వము, అపవిత్రత, మూడవది ఏంటంటే కామాతురతను, నాలుగవది ఏంటంటే దురాశను, ఐదవది విగ్రహారాధన అయినటువంటి ధనాపేక్ష. హల్లెలూయా. ధనాపేక్ష అనేది విగ్రహారాధన లేక కొంత విగ్రహారాధన లాగా కొంతమంది చేస్తారు అన్నమాట. ధనాన్ని పూజిస్తారు, ధనానికి ఏం చేస్తారంటే సాగిలు పడతారు, ధనాన్ని మరి గొప్పగా ఎంచుకొని గొప్ప స్థానంలో ఉంచుతారు, ఇలాంటివన్నీ చేస్తుంటారు. అది విగ్రహారాధన అయిన విధంగా అది మారిపోతుంది. ధనాపేక్ష అనేది విగ్రహారాధన విధంగా మారిపోతుంది. కాబట్టి ప్రియులారా, వాక్యం చూసినట్లయితే ఈరోజు ఈ వాక్య సందేశం ఇక్కడ భూమి మీద ఉన్న అవయవాల్లో ఒకటి అయినటువంటి దురాశను మనం ఏం చేయాలి? చంపివేయాలి. దురాశను మనం చంపివేయాలి. దురాశ అనేది అది చాలా భయంకరమైనది. దాని అంతం ఏంటంటే మరణము. దాని అంతం ఏంటంటే మరణము. అయితే మనం నీతికి దాసులమైతే, మరి కృపావరమునకు మనం వెంబడించే వాళ్ళమైతే దాని అంతము నిత్య జీవము. అంటే సత్క్రియను చేసే ప్రతి ఒక్క ఆత్మకి దాని యొక్క మరి అంతం ఏంటంటే వాళ్ళకి మహిమ కలుగుతుంది, ఘనత కలుగుతుంది, సమాధానం కలుగుతుందని వాక్యం చెప్పబడుతుంది. కాబట్టి పిల్లరా, మనకి ఉంచబడినటువంటి ఈ యొక్క మార్గాలు మనం చూసినట్లయితే మన ఎదుట ఉంచబడినటువంటి ఈ మాటలు ఏంటంటే, ఒకటి, మనము దురాశలకు మనం లోబడకూడదు, దురాశలను మనము వెంబడించకూడదు, దురాశలను మనము నెరవేర్చుకునే వారంగా ఉండకూడదు, దురాశల్ని మనం చంపివేయాలి. భూమి మీద ఉన్నటువంటి అవయవాలైనటువంటి దురాశలను మనం చంపివేయాలి. తర్వాత దురాశలను మనం ఏం చేయాలి? మరి వాటిని సిలువ వేయాలి. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. దేవుని వాక్యం మనం చూసినట్లయితే ఆ రెండవ పేతురు ఒకటవ అధ్యాయం నాలుగవ వచనంలో కూడా మనం చూసినట్లయితే ఇక్కడ దురాశ వలన మరి ఏమవుతుందంటే లో దురాశను అనుసరించడం వల్ల లోకంలో భ్రష్టత్వం అనేది వస్తుందంట. రెండవ పేతురు మొదటి అధ్యాయం నాలుగవ వచనంలో ఏం రాయబడిందంటే, దురాశను మనం ఎవరైతే అను అనుసరిస్తారో వాటి వలన లోకం అనేది భ్రష్టత్వం అనేది అయిపోతుంది. హల్లెలూయా. కాబట్టి మనం ఒకటే తెలుసుకోవాలి, దురాశలను మనం చంపివేయాలి. చంపివేయడం అంటే ఏంటి? ఒక మనిషి చనిపోయిన తర్వాత మరి ఎప్పటికీ కూడా అతను ఏం చేయలేడు, తిరిగి రాలేడు అన్నమాట. అంటే తిరిగి రాకూడదు, తిరిగి రాదు అనేది చంపివేయడం అనే మాటకి అర్థం అనమాట. అంటే దురాశలను మనం ఏం చేయాలి? సిలువ వేయాలి. అంటే చనిపోయే విధంగా సిలువ వేయాలి. దురాశలను మనం చంపివేయాలి. మరి దురాశలు మనం ఎలాగ చంపివేయగలుగుతాం? దురాశలను ఎలాగ మనం సిలువ వేయగలుగుతాం? వాక్యం చెప్తుంటే మనం దురాశలకు మనం లోబడకూడదని వాక్యం చెప్తోంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ దురాశల నుండి మనం తప్పించుకునే వారంగా ఉండాలి. మనం దురాశలను వెంబడించే వారమైతే మనము అపవాది యొక్క సంబంధాలుగా ఉంటాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి పిల్లరా, ఎప్పటికీ కూడా మనం ఏం చేయకూడదంటే దురాశలను మనం వెంబడించే వారంగా ఉండకూడదు. దురాశల మరి సిలువ వేయాలి, దురాశలను చంపివేయాలి. అంటే అది మరల తిరిగి అన్నిటికీ రాకూడదు. దురాశల విషయమై మనం చచ్చిన వారంగా ఉండాలి, చనిపోయిన వారంగా ఉండాలి. కాబట్టి ఈ దురాశలు అనేది భయంకరమైనటువంటి పరిస్థితి. ఈ దురాశల అంతం ఏంటంటే మరణం. మరి అయితే ఏ సత్క్రియను మనం మరి ఓపికగా మనం చేసినట్లయితే దాని అంతం ఏంటంటే నిత్య జీవము. హల్లెలూయా. కాబట్టి వీటి నుంచి మనం తప్పించుకోవాలి. ఎలా తప్పించుకోవాలంటే ఆ రెండవ పేతురు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయం నాలుగవ వచనంలో ఇక్కడ ఒక మాటను మనం చదువుకుందాము. ఈ యొక్క దురాశలను మనం ఎలాగ తప్పించుకుంటాం అనేది ఇక్కడ స్పష్టంగా రాయబడింది. ఆ రెండవ పేతురు రాసిన పత్రిక మరి మొదటి అధ్యాయం నాలుగవ వచనంలో మనం చూసినట్లయితే, ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములైన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు. దురాశల దురాశను అనుసరించటం వలన లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దాన మూల వాగ్దానముల మూలముగా మీరు తప్పించుకొని దేవ స్వభావమందు పాలివారగునట్లు వాటిని అనుగ్రహించెను. చూసారా, దురాశలను మనం ఎలాగ తప్పించుకుంటాం అనేది కూడా ఇక్కడ రాయబడింది. ఎలా తప్పించుకుంటామంటే మరి అమూల్యములైనటువంటి అత్యధికమైనటువంటి వాగ్దాన మూలం వాగ్దానముల మూలముగా మనం తప్పించుకుంటాం. అంటే దేవుడు మనకు దాచి ఉంచినటువంటి వాగ్దానాలు అంటే వాక్యము, ఆ వాక్యం మూలముగా, ఆ వాగ్దానాల మూలంగా దేవుని వాక్యాన్ని మనం విను వినడం వలన, దేవుని వాక్యాన్ని వెంబడించడం వలన, దాన్ని గైకొనడం వలన అత్యధికమైనటువంటి వాగ్దానాలు మనకు ఉండడం బట్టి మనం ఏమవుతామంటే ఈ యొక్క దురాశల నుండి మనం తప్పించుకోగలుగుతాం. అంటే చెప్పాలంటే దేవుని వాక్యం ఏం చేస్తుందంటే మనల్ని దురాశల నుండి తప్పించుకునే వరకు చేస్తుంది. ఆ యొక్క దురాశలు లోకానికి భ్రష్టత్వం కలుగు చేస్తుంది. కానీ మనమైతే ఈ వాగ్దానాలు వినడం ద్వారా, ఈ వాగ్దానాలను వెంబడించడం ద్వారా, ఈ అత్యధికమైన అమూల్యమైనటువంటి ఈ వాగ్దానాలు మనం వెంబడించడం ద్వారా మనం దురాశలను మనం తప్పించుకుంటాం. కాబట్టి మనం ప్రార్థన చేసుకోవాలి ఈరోజు, ప్రభువా, దురాశలు దాని అంతము మరణము, అయితే మరణించుట నీ చిత్తము కాదు, మరి మరి నశించిపోవుట నీ చిత్తం కాదు. కాబట్టి ప్రభువా, మరి దురాశలను నేను చంపివేయాలి, దురాశలకు నేను లోబడకూడదు, దురాశలను నేనేం చేయాలి, సిలువ వేయాలి, దురాశలను నేను తప్పించుకోవాలి అని చెప్పేసి మనం దేవునికి ప్రార్థన చేసుకొని మనం ఆయన సన్నిధిలో పోరాడి దేవుని వేడుకున్నట్లయితే నిశ్చయంగా ఈ గొప్ప వాగ్దానాల మూలంగా దేవుడు మనల్ని తప్పిస్తాడు, దురాశలను తప్పిస్తాడు. అప్పుడు మనకి మహిమ, ఘనత, సమాధానం అనేది దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించి కాపాడును గాక. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడు అయిన తండ్రి, కృపా దయ కనికరము తండ్రి కలిగినటువంటి దేవ, ఈ సమయంలో ఈ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఈ యొక్క దురాశల నుండి తప్పించుకోవడానికి అత్యధికమైన అమూల్యమైనటువంటి నీ వాగ్దానాలు మాకు సమృద్ధిగా మీరు అనుగ్రహించండి. వీటిని మేము తప్పించుకొని మీ నామమునకు మహిమ కలిగే విధంగా మరి ఈ యొక్క మరణం నుండి తప్పించుకొని మేము నీ కొరకు వాడబడే వరంగా మమ్మల్ని చేయమని నజరేయుడైన యేసు సర్వశక్తి కలిగిన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభు మనల్ని దీవించి ఆశీర్వదించి కాపాడుగాక. Praise God. హల్లెలూయా.